మరికొద్ది గంటల్లో ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ మొదలు కానుంది. ఇప్పటి వరకు పదిహేడు సీజన్లను సక్సెస్ఫుల్ గా నిర్వహించిన ఐపీఎల్ నిర్వాహక కమిటీ ఇప్పుడు పద్దెనిమిదవ సీజన్ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి సన్నాహాలు పూర్తి చేసింది. ఈ నెల ఇరవై రెండున శనివారం కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా బెంగళూరు జట్ల మధ్య తొలి మ్యాచ్ జరుగుతుంది. గత సీజన్లో బెంగళూరు జట్టు రెండుసార్లు కోల్కతాతో పోటీ పడి ఓటమి పాలైంది. ఈసారి బెంగళూరు జట్టుకు రజత్ పాటీదార్ కెప్టెన్గా ఉండగా కోల్కతా జట్టుకు అజింక్య రహానే నాయకత్వం వహిస్తున్నాడు. వీరిద్దరి ఆధ్వర్యంలో కోల్కతా బెంగళూరు జట్లు పోటీ పడుతున్న నేపథ్యంలో మ్యాచ్ ఆసక్తికరంగా సాగే అవకాశం కనిపిస్తుంది. ఈ మ్యాచ్ విషయాన్ని పక్కన పెడితే ఈసారి జరుగుతున్న ఐపీఎల్ సీజన్లో కెప్టెన్ల జీతాలకు సంబంధించి సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ జరుగుతుంది. కోల్కతా జట్టుకు నాయకత్వం వహిస్తున్న అజింక్య రహానే వేతనం తక్కువ ఉండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. గత సీజన్లో కోల్కతా జట్టు విజేతగా నిలిచింది. అప్పుడు ఆ జట్టుకు శ్రేయస్ అయ్యర్ నాయకత్వం వహించాడు. ప్రస్తుతం అయ్యర్ పంజాబ్ జట్టుకు మారిపోయాడు. గత ఏడాది జరిగిన మెగా వేలంలో అతడిని కోల్కతా జట్టు యాజమాన్యం రిటైన్ చేసుకోకపోవడంతో అతడిని పంజాబ్ జట్టు భారీ ధరకు కొనుగోలు చేసింది. అయ్యర్ స్థానంలో అజింక్య రహానేకు కోల్కతా యాజమాన్యం జట్టు పగ్గాలు అప్పగించింది. జట్టుకు కెప్టెన్ అయినప్పటికీ రహానే వేతనం ఒకటి పాయింట్ ఐదు కోట్లు కావడం విశేషం. గత సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకు రిషబ్ పంత్ నాయకత్వం వహించాడు. అయితే అతడిని ఢిల్లీ యాజమాన్యం రిటైన్ చేసుకోలేదు. దీంతో లక్నో యాజమాన్యం రిషబ్ పంత్ను భారీ ధరకు కొనుగోలు చేసింది. గత ఏడాది జరిగిన మెగా వేలంలో రిషబ్ పంత్ను లక్నో యాజమాన్యం ఇరవై ఏడు కోట్లకు కొనుగోలు చేసింది. ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ పదవ సీజన్లో అత్యధిక వేతనం తీసుకుంటున్న కెప్టెన్గా పంత్ రికార్డు సృష్టించాడు. రిషబ్ పంత్ తర్వాత పంజాబ్ జట్టు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ అత్యధిక వేతనం అందుకుంటున్న కెప్టెన్లలో రెండో స్థానంలో నిలిచాడు. శ్రేయస్ అయ్యర్కు పంజాబ్ జట్టు గత మెగా వేలంలో ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. టోర్నీ రేసులో హాట్ ఫేవరెట్గా ఉన్న చెన్నై జట్టు యాజమాన్యం రుతురాజ్ గైక్వాడ్కు పద్దెనిమిది కోట్లు చెల్లిస్తోంది. రాజస్థాన్ రాయల్స్ జట్టు యాజమాన్యం తమ కెప్టెన్ సంజు శాంసన్కు పద్దెనిమిది కోట్లు చెల్లిస్తుంది. హైదరాబాద్ జట్టు యాజమాన్యం కమిన్స్కు పద్దెనిమిది కోట్లు చెల్లిస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్ అక్షరా పటేల్కు పదహారు పాయింట్ ఐదు కోట్లు, గుజరాత్ జట్టు యాజమాన్యం శుభమన్ గిల్కు పదహారు పాయింట్ ఐదు కోట్లు, ముంబై జట్టు యాజమాన్యం హార్దిక్ పాండ్యాకు పదహారు పాయింట్ మూడు ఐదు కోట్లు, బెంగళూరు జట్టు మేనేజ్మెంట్ రజత్ పాటీదార్కు పదకొండు కోట్లు చెల్లిస్తుంది. ఇంత భారీ మొత్తం ఖర్చు చేస్తున్న యాజమాన్యాలకు ఈ సీజన్లో ఏ కెప్టెన్ తమను విజేతగా నిలుపుతాడో అన్న విషయంపై రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. ఏ కెప్టెన్ తమ జట్టు యాజమాన్యం తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా కాపాడుకుంటాడో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.